వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాలలోని విజయ పాల డైరీ సమీపంలో లారీ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 37వ జాతీయ రోడ్డు భద్రతా మాస ఉత్సవం ముగింపు కార్యక్రమం శనివారం జరిగింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ మరియు జిల్లా కలెక్టర్ రాజకుమారి, డిటిఓ శివారెడ్డి పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రి ఎన్.ఎం.డి. ఫరూక్ మాట్లాడుతూ వాహనాల సంఖ్య పెరగడం వల్ల రోడ్లపై ట్రాఫిక్ సమస్య తీవ్రతరమైందని, ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలను పాటించినప్పుడే ప్రమాదాల నుంచి రక్షణ ఉంటుందని పేర్కొన్నారు. వాహనాన్ని నడిపే సమయంలో సెల్ ఫోన్లో మాట్లాడడం, మద్యం సేవించి వాహనాలు నడపడం, అతివేగంగా ప్రయాణించడం వంటి వాటి వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ జిల్లాలో రోడ్డు ప్రమాదాలు పూర్తి స్థాయిలో నివారించేందుకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పటిష్ట చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రాణం ఎంతో విలువైందని, రోడ్డు ప్రమాదాల కారణంగా ఎవ్వరూ ప్రాణాలు కోల్పోకుండా ఉండేందుకు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని సూచించారు. చాలా రోడ్డు ప్రమాదాలకు డ్రైవర్ల నిర్లక్ష్యమే కారణమని తెలిపారు. ప్రధానంగా రోడ్డు ప్రమాదాలు రాత్రి 1 గంట నుంచి 2 గంటల మధ్యలో జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదంలో తన తల్లిదండ్రులను కోల్పోయిన బాధ తనకు ఇప్పటి వరకు వెంటాడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కార్యక్రమంలో లారీ మరియు ఆటో డ్రైవర్ల కోసం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
నేను నా కుటుంబం గురించి నేను సంపాదిస్తూ ఉన్నాను, నా పిల్లల్ని నా బాగా చదివించుకోవాలి, వాళ్ళని మంచి వృద్ధిలోకి తీసుకురావాలి. నేను ఈరోజు డ్రైవర్ వృత్తి చేస్తున్నాను, కానీ వాళ్ళు చాలా ఉన్నత స్థానంలో ఉండాలి అన్న ఆలోచనతో మీరు ఈ వృత్తి చేపట్టారు. సో మీరు బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నా కుటుంబం తిరిగి నేను వస్తానని ఎదురు చూస్తుంది అన్న ఆలోచన మీలో ఉండాలి. మూడవది, ఆలోచన ఉన్నప్పుడు ఎప్పుడూ తప్పు జరగదు. అలాగే నేను ఎలా కోరుకుంటున్నానో రోడ్డు మీద ప్రయాణిస్తున్న వాళ్ళ గురించి కూడా మనం మంచిగా కోరుకోవాలి. ఎదుటి వ్యక్తి గురించి, మన గురించి మనం మంచి కోరుకోవడమే కాదు, ఎదుటి వ్యక్తి గురించి కూడా మనం మంచి కోరుకున్నప్పుడు భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు కూడా మనకు నిండుగా ఉంటాయి. సో ఈ మూడు విషయాలు, మంచి నిద్ర, మంచి ఆహారం, ఆరోగ్యం ఎప్పటికప్పుడు మీరు చెక్ చేసుకోవడం, నా వెనుక కుటుంబం ఉంది ఎదురు చూస్తారని ఆలోచించడం, ఎదుటి వ్యక్తి కుటుంబం గురించి కూడా ఆలోచించినప్పుడు తప్పులు జరగవు. ఖచ్చితంగా ఎందుకు రూల్స్ పెడతాం? విదేశాల్లో ట్రాఫిక్ రూల్స్ ను అధిగమిస్తే చాలా గట్టి పెనాల్టీస్ ఉంటాయి. మనం మీ పైన పెనాల్టీస్ వేయట్లేదని మీరు అధిగమించి వెళ్ళిపోతూ ఉన్నారు, తేరుకోలేని పెనాల్టీస్ ఉంటాయి. కానీ ట్రాఫిక్ రూల్స్ అన్నింటినీ కూడా డైవర్ట్ చేస్తూ ఉంటారు.
ఈ మధ్య కాలంలో గత 2024 సంవత్సరంతో కంపేర్ చేస్తే 2025 సంవత్సరంలో చాలా ఎక్కువ యాక్సిడెంట్స్ అయినాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.